జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు? కానీ ఇప్పుడు జగన్ గారు ఒకటే మాట అంటున్నారు, నా వల్ల మీ కుటుంబంలో మేలు జరిగితేనే ఓటేయండి, లేకపోతే లేదు అంటున్నారు. ఈ అసలు ఈ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు?
చాలా బాగా చూడాలండి ఈ విషయం. ఎందుకంటే నాకు ఇప్పటికి యాభై మూడు సంవత్సరాలు, డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోని ఉమ్మడి రాష్ట్రాలు ఎంతమంది ముఖ్యమంత్రులు చేశారో నాకైతే తెలియదు, కానీ కొంతవరకు తెలుసు. పేరు కాంచినటువంటి ఎన్టీ రామారావు గారు తెలుసు, రాజశేఖర రెడ్డి గారు తెలుసు, ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు తెలుసు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఆ నోటతో ఏది చెప్పలేడండి. నేను మంచి చేస్తేనే ఓటేయండి, లేకపోతే వేయొద్దు అనే ముఖ్యమంత్రిని ఈరోజు చూడగలిగానండి జగన్మోహన్ రెడ్డి గారిని. ధైర్యం చాలా ధైర్యం అండి. ఇందాక అన్నాను కదా, డెబ్బై ఆరు సంవత్సరాలు దాటుకుంటూ వచ్చి ఏ ముఖ్యమంత్రి చేయలేని త్యాగాన్ని కూడా మాట్లాడే విధానంలో కూడా సబ్జెక్ట్లో కూడా ఒక యాభై సంవత్సరాల చరిత్రను ముంచాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. సం సంక్షేమ ఫలాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈ మెడికల్ కాలేజీల్లో కూడా చాలా చక్కగా చేశాడండి. రెండు సంవత్సరాలు కరోనా బాధలో పడ్డాడండి ప్రజలకి. ఆ రోజు కూడా ఎవరికి ఆకలి అనకుండా ఈ ఏపీ ఆ రాష్ట్రంలోని అందరికీ ఫ్రీ రేషన్ ఇచ్చాడు, కాయగూరలు ఇచ్చాడు, నెలకు వెయ్యి రూపాయలు ఇంటింటికి పంపాడు. అటువంటి ముఖ్యమంత్రిని మనం వదులుకోవాలంటే చాలా కష్టమైనటువంటి విషయం అండి ఇది.
మీరే అన్నారు ఎన్టీ రామారావు గారి పాలన కూడా చూసాము, తర్వాత రాజశేఖర రెడ్డి గారి అదే జగన్ చంద్రబాబు గారి పాలన చూశానన్నారు, రాజశేఖర రెడ్డి గారి పాలన చూశానన్నారు, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తూ ఉన్నారు. నిజంగా వీళ్ళ పాలనలో వ్యత్యాసం అంటే స్పష్టంగా ఏం చెప్తారు?
డెఫినెట్ అండి. రామారావు గారు వచ్చిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు కుర్రోడిని కూడా నిలబెట్టారండి పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు. ఆయన చనిపోయిన తర్వాత కొద్దిగా రాక్షస రాజ్యాన్ని చూసాం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రాల్లో. రామరాజు ఎక్కడా కనబడలేదు. రెండోది మరలా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఇరవై సంవత్సరాలు దాటుకుంటూ వచ్చి ఏదైతే రామారావు గారు వచ్చి గోతులో పాతి పెట్టారో ఆ పిలకలతో మళ్ళీ లగ్గొట్టి రెండు వేల నాలుగులో శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి, రెండు వేల తొమ్మిది వరకు మహానాయకుడు. అతనికి మనం ఎప్పుడు కూడా రెండు చేతులు జోడించి ఉండాలని కూడా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నానండి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకి ధైర్యం లేదు, ఆయన పరసాలు కట్టుకొని ఏ మీటింగులకు వచ్చినా పరసాలు కట్టుకొని వచ్చాడు, ఆయన దమ్మున నాయకుడు అని చెప్పుకుంటాడు కానీ ఆయనకి దమ్ము లేదు అనేటువంటి విమర్శలు కూడా ఇటు టీ టీడీపీ కానీ జనసేన కానీ చేస్తున్నాయి. ప్రత్యేకించి జనసేన పవన్ కళ్యాణ్ చాలా ఎక్కువగా కూడా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు ఈ వ్యాఖ్య?
జగన్మోహన్ రెడ్డి గారు డీరింగ్ అనేది ఎవరికి తెలియని డీరింగ్ అండి. అది మాటిస్తే మాట తప్పడు, మడమ తిప్పడు. తన వారసత్వం తీసుకొచ్చినటువంటి వ్యక్తి అండి. తన తాత రాజారెడ్డిని వారసత్వాన్ని ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు కాపాడారో అదే వారసత్వాన్ని అట్లా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుకొచ్చారు. మాట తప్పలేదు, మడమ తప్పలేదు. వాళ్ళ నాన్నగారు ఏదైతే రాష్ట్రంలోని సంక్షేమ ఫలాలని, అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రతి పేదవాడిని ఆదుకున్నటువంటి సంక్షేమాలు కూడా వాళ్ళ నాన్నకి మించి దాటుకుంటూ పోయి చేసేదే తప్ప ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రంగా పేరు కాంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పి అంటున్నారు. నిజంగా దివాలా తీసిందా, అభివృద్ధి చెందిందా అంటే ఏం చెప్తారు?
ప్రతిపక్షాలు అలాగే అంటాయి కదా సార్. ఒక మంచి పని చేసేటప్పుడు దివాలా చేశారంటారు. చంద్రబాబు నాయుడు గారు చేసేటప్పుడు ఎటువంటి అభివృద్ధి లేనప్పుడు, ప్రజలను ఆదుకోలేనప్పుడు ఆరు వందల యాభై పైచీలకు ఇచ్చినటువంటి హామీలను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ కార్యక్రమం చేశాడు ఐదు సంవత్సరాల్లో? ఎవరికైనా ఇప్పుడు తెల్లవారు లేస్తే ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తెల్లవారు లేచి వస్తే ఇంటికి ఒక పోస్టర్ ఉండేదండి, పెద్ద పోస్టర్. మేము చూసేవాళ్ళం. అంటే బాబు వస్తే జాబ్ అని, నిరు రోడ్డు మీద తిరిగేవాడికి రెండు వేల రూపాయలు ఇస్తానని, పెన్షన్ ఇస్తానని ఎంత ఇబ్బందులు పడ్డామండి. ఇవాళ ప్రతి ఇంటికి ఇవాళ ప్రభుత్వం వస్తుంది. రా ఆధార్ కార్డు నుంచి, రేషన్ కార్డు నుంచి, ఈ ఇంటి పన్ను నుంచి ప్రతీది కూడా డోర్ టు డోర్ ప్ర ప్రభుత్వం మన ఇంటికి గడపకు వస్తూ ఉంది. దాని సచివాలయ వ్యవస్థ అంటే అసమస్య కాదు కదా సార్. దేశం గర్వించింది. కొన్ని రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ ఉన్నారు. బట్ సీఎం, అటువంటి సీఎం మళ్ళీ మేము కాపాడుకోవాలి. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ ఆయన సీఎం కావాలని చాలా వరకు మేము ప్రయత్నిస్తాం.
కానీ ప్రజల వద్దకు పాలన తీసుకొస్తామని గతంలో చాలా ప్రభుత్వాలే చెప్పినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చారని అనుకోవచ్చా?
డెఫినెట్గా సార్, హండ్రెడ్ పర్సెంట్ అది. ఆ రోజు అతను మూడు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచిన తర్వాత ప్రజల కష్టాలను చూసి, ప్రజల కన్నీరు తుడిచి, నేనున్నాను మీకు భయం లేదని ధైర్యాన్ని ఇచ్చి, భరోసానిచ్చి, అందుకే ఆ ప్రజలందరూ కూడా ఇచ్చిన హామీలు ఏ విధంగా చేస్తారు, నవరాత్రుల్లో భాగంగా ఎంత చక్కగా పరిపాలించాడు అనే విధానాన్ని చూసి ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలను జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఎక్కడ చెమట పట్టకుండా, ప్రజలకు ఇచ్చిన మాటకు ఎక్కడ వెనక జంకకుండా అన్ని కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు అండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటాయి, చేత వాత లేనంటి వాళ్ళు. ఈ ఇందాక మీరు అడిగారు సార్, ఇందాక పవన్ కళ్యాణ్ కోసం. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటాడు. ఎక్కడ ప్రశ్నించాడు? ఎవడికి ప్రశ్నించాడు? కరెక్ట్గా నూట డెబ్బై స్థానాల్లో క్యాండిడేట్లు లేక ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ పొత్తులో కూడా టూ పర్సెంట్ చేస్తుంది కదండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేకపోయారు.